ప్రభుత్వం ప్రకటించిన పదో తరగతి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఫలితాల్లో భాష్యం విద్యా సంస్థలు విజయ కేతనం ఎగురవేశాయని భాష్యం విద్యా సంస్థల అధినేత రామకృష్ణ అన్నారు. విజయానికి ప్రతి అడుగు లక్ష్యం దిశగా పయనించిందని తెలపడానికి పదో తరగతి ఫలితాలే సాక్ష్యమని నిలిచాయని అన్నారు. ఎన్ఆర్పేట పి హర్షిత్ చౌదరి స్థానిక ఐదు వందల తొంభై మూడు మార్కులతో మొదటి స్థానంలో నిలిచారని అన్నారు. పి యశస్విని ఐదు వందల తొంభై రెండు ద్వితీయ స్థానం, కె చందనాథయ్య ఐదు వందల తొంభై తృతీయ స్థానంలో నిలిచారని వివరించారు. అలాగే డాక్టర్స్ కాలనీ బ్రాంచ్లోను జోషిక ఐదు వందల తొంభై ఒకటి, అన్నలిక ఐదు వందల తొంభై మార్కులు సాధించడం గర్వించదగ్గ విషయమన్నారు. బాలాజీనగర్ బ్రాంచ్లోను వెంకట చరణ్ తేజ ఐదు వందల ఎనభై తొమ్మిది మార్కులతో మొదటి స్థానంలో నిలవగా వి చరణ్ కుమార్ ఐదు వందల ఎనభై ఎనిమిది మార్కులతో ద్వితీయ స్థానంలో రాణించినట్లు చెప్పారు. ఇకపోతే కృష్ణానగర్ బ్రాంచ్లోను నస్రీన్ ఐదు వందల ఎనభై ఆరు, శ్వేత ఐదు వందల ఎనభై ఐదు మార్కులతో భాష్యం విద్యా సంస్థల ఖ్యాతిని శిఖరాగ్రహాన నిలిపారని చెప్పడానికి తమకెంతో సంతోషంగా ఉందన్నారు. భాష్యం విద్యా సంస్థల అధినేత రామకృష్ణ మాట్లాడుతూ ఈ ఫలితాలు సాధించడానికి సహకరించిన విద్యార్థి తల్లిదండ్రులను అభినందించారు.
నైంటీ సెవెన్ మార్క్స్తో అలానే కర్నూలు డిస్ట్రిక్ట్ టాప్ మార్క్స్ రావడం జరిగింది. సో ఆల్మోస్ట్ ఆల్ స్టేట్లో కానీ అలానే డిస్ట్రిక్ట్ లెవెల్లో అన్ని చోట్ల కూడా మంచి మార్కులు మా విద్యార్థులు సాధించారు. సో ఇంతటి మంచి ఫలితాలు సాధించడానికి మా భాష్యం విద్యా సంస్థల చైర్మన్ భాష్యం రామకృష్ణ గారు, అలానే వైస్ చైర్మన్ భాష్యం హనుమంతరావు గారి విజన్ మరియు మా మేనేజింగ్ డైరెక్టర్ భాష్యం సాకేత్ రామ్ గారి ప్లానింగ్ మరియు మా రాయలసీమ సిఇఓ బి అనిల్ కుమార్ గారి ఇంప్లిమెంటేషన్తో ఈ ఫలితాలు సాధించామని చెప్పడానికి గర్వపడుతున్నాం. అలానే అత్యుత్తమ మార్కులతో పాటుగా.
భాష్యం ఘన విజయం సాధించింది. ఎప్పుడు మనం చెప్పుకునే విధంగా భాష్యం అంటే మ్యాథ్స్, మ్యాథ్స్ అంటే భాష్యం చెప్పుకునే విధంగా మ్యాథ్స్లో దగ్గర దగ్గర ప్రతి స్టూడెంట్కి హండ్రెడ్ మార్క్స్ వచ్చాయి, హండ్రెడ్ అవుట్ ఆఫ్ హండ్రెడ్. అలానే తీసుకుంటే ఈరోజు ఫలితాల్లో ఘన విజయంగా ఆరు వందల మార్కులు ఆరు వందల మార్కులు వచ్చాయి మా భాష్యం స్టూడెంట్కి. అలానే మన రాయలసీమ జోన్ తీసుకుంటే highest five ninety eight marks, five ninety seven marks. అలానే కర్నూలు టౌన్ తీసుకుంటే Harshit Chowdary five ninety three marks తోటి టాప్గా నిలిచారు. అలానే ప్రతి ఒక్క స్టూడెంట్ మా దగ్గర చదివిన ప్రతి స్టూడెంట్కి కూడా ఫైవ్ హండ్రెడ్ మార్క్స్ ఎబోవ్ వచ్చే విధంగా మేము ప్రణాళిక వేసుకొని ముందుగా తీసుకెళ్ళాం. అలా ఏదైతే మేము ప్రణాళిక వేసుకొని తీసుకెళ్ళామో అలానే మా దగ్గర చదివిన ప్రతి స్టూడెంట్కి కూడా ఐదు వందల మార్కులు ఎబోవ్ వచ్చాయండి. సో దీనికి ఎంతో సపోర్ట్ చేసిన పేరెంట్స్కి, అలానే టీచింగ్ స్టాఫ్కి, అలానే ఎంతో కష్టపడి చదివిన విద్యార్థులందరూ కూడా my congratulations. Shravan Kumar, C E O campus principal, Kurnool. ఫలితాలు రిలీజ్ చేసిందో భాష్యం ఘన విజయం సాధించింది. ఎప్పుడు మనం చెప్పుకునే విధంగా భాష్యం అంటే మ్యాథ్స్, మ్యాథ్స్ అంటే భాష్యం చెప్పుకునే విధంగా ఉంటే highest five ninety eight marks, five ninety seven marks. అలానే కర్నూలు టౌన్ తీసుకుంటే Harshit Chowdary five ninety three marks తోటి టాప్గా నిలిచారు. అలానే ప్రతి ఒక్క స్టూడెంట్ మా దగ్గర చదివిన ప్రతి స్టూడెంట్కి కూడా ఫైవ్ హండ్రెడ్ మార్క్స్ ఎబోవ్ వచ్చే విధంగా మేము.